లేక నీకు ఏదైనా బాధ కలిగినా బైబిల్ గ్రంథం తప్పకుండా అద్భుతం దేవుడు చేస్తాడు. గుర్తుపెట్టుకోండి, యోబు శ్రమ పడింది ప్రభు నిమిత్తం. అందుకే డబల్ రెట్టింపు పోర్షన్తో తన ఆశ్రయించి దేవుడు మహాద్భుతం చేసి తన జీవితంలో ఆశ్చర్యకార్యం చేశాడు. Praise the Lord. Bible మీరు మీ నిమిత్తం అది గుర్తుపెట్టుకోండి, మీ నిమిత్తం మీరు నింద పడకుండా, మీ నిమిత్తం మీరు పాపం చేయకుండా, మీ నిమిత్తం మీరు దైవవాక్యాన్ని వ్యతిరేకంగా ప్రవర్తించకుండా జాగ్రత్త పడాలి. ప్రభు నిమిత్తం ఏదొచ్చినా don't worry, ప్రభు చూసుకుంటాడు, ఆయన కార్యం చేస్తాడు. ఎక్కడ ఎవరికి ఎలా బుద్ధి చెప్పాలో, ఎవరికి ఎలా ఎక్కడ అణచివేయాలో, ఏ విధంగా చేయాలో, కార్యం చేయాలో అవన్నీ ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే అది ఆయన పని. ఆయన పని మనం చేయకూడదు, ఆయన పని ఆయన చేయాలి. పగ తీర్చుడు నా పని అంటాడు. కనుక కొన్ని పనులు ఆయన ఆయనే చేయాలి, అది వేరొకరు చేయడానికి అవ్వదు. ఆయన తప్పకుండా చేస్తాడు, ఎందుకంటే మాట ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక తప్పకుండా చేస్తాడు. ముందు నా నిమిత్తము జనులు నిందించి హింసించి మీ మీద అబద్ధంగా చెడ్డ మాటలు పలికితే మీరు ధన్యులు, దీంట్లో మీకు పోయేదేం లేదు, నథింగ్. దీంట్లో మీరు హ్యాపీగా దైవాత్మానుసారంగా మీరు ఉండవలసిన దైవిక పరిధిలో మనం ఉంటే చాలు, అంతే. కార్యం అన్నది పరిశుద్ధాత్మ దేవుడు అన్నది, తీర్పు అన్నది ఆయన చూసుకుంటాడు. దేవుని స్తోత్రం కలుగును కాక. రెండో విషయాన్ని జాగ్రత్త, అపోస్తులు కార్యములు తొమ్మిదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు చూద్దాం. అపోస్తులు కార్యములు తొమ్మిదవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు చూడండి.
అందుకు ప్రభు, నీవు వెళ్ళుము, అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇశ్రాయేలీయుల ఎదుటను నా నామం వివరించుటకు ఇతడు నేను ఏర్పరచుకున్న సాధనమై ఉన్నాడు. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుతానని అతనితో చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఇతడు నా నామం నిమిత్తము నా నిమిత్తం ఎన్ని శ్రమలు అనుభవించాలో నేను ఇతను చూపిస్తాను. Praise the Lord. Glory to. అందుకే బైబిల్ గ్రంథంలో లేఖనం చెప్తుంది, నేను దేవుని సంఘాన్ని హింసించాను కనుక నాకు కొన్ని విషయాలు, కొన్ని శిక్ష నాకు తగిందే. పౌలు గారు ఒప్పుకున్నాడు. Praise the Lord. నేను దేవుని సంఘాన్ని హింసించాను, బాధ పెట్టాను, దోషకుడిని, హింసకుడిని అని ఆయన ఒప్పుకున్నాడు. కనుక నాకు ఇది కొన్ని విషయాలు న్యాయమే, కొన్ని విషయాలు జరగడం అని ఒప్పుకున్నాడు. కనుక అయినా దేవుడు నన్ను కనికరించి నాకు క్షమించాడు అని ఒప్పుకున్నాడు. కనుక బైబిల్ గ్రంథం దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నిమిత్తము, ప్రైజ్ the lord. ఇక్కడ అంటాడు లేఖనంలో, నా నామము నిమిత్తము, ప్రైజ్ the lord, ఇతను ఎన్ని శ్రమలు పడాలో, ఎన్ని బాధపడాలో నేను అతను చూపిస్తాను. Praise God. మీరు బైబిల్ గ్రంథంలో అదే అపోస్తుల కార్యము ఇరవై ఎనిమిదో ఇరవై ఆరో అధ్యాయం, అపోస్తుల కార్యము ఇరవై ఆరో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వరకు చదవండి. పదహారు నుంచి పద్దెనిమిది వరకు.
నీవు నన్ను చూచిన సంగతిని గూర్చి నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చి నిన్ను పరిచారకునిగాను సాక్షినిగా నియమించుటకై కనబడి ఉన్నాను. నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము. నేను నీ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలగకుండా నిన్ను కాపాడెదను. వారి చీకటి వెలుగులోనికి, సాతాను అధికారంలో దేవుని వెలుగునకు దేవుని వైపునకు తిరిగి నా యందలి విశ్వాసము చేత పాపక్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వాస్థ్యం పొందినట్లు వారి కనులు తెరచుటకే నేను నిన్ను వారి యొద్దకు పంపెదనని చెప్పాను.
Praise God. దేవునికి ఒక పర్పస్ ఉంది, ప్రతి ఒక్కరి పట్ల ఒక ఉద్దేశం ఉంది, నా పట్ల మీ పట్ల. అంచేత ఆయన నామాన్ని గొప్ప చేయడం విషయంలో మనం ఆయన నామాన్ని చిన్న చూపు చూస్తున్నాం. మనం ఆయన నామానికి తగిన గౌరవం, ప్రేమ, మహిమ, లేకపోతే తగిన తగినటువంటి ఇవన్నీ మనం ఇవ్వాలి. ఆయన నామాన్ని చిన్న చూపు చూస్తున్నాం. మనం జాగ్రత్తగా గమనించాలి. నా బైబిల్ గ్రంథం ఉంది, నా నామానికి రావాల్సిన మహిమ నేను దేనికి ఇవ్వను. మొట్టమొదట ఆయన నామాన్ని హెచ్చించి ఘనపరిచి మహింపరిచే స్థితి మనకు ఉండాలి. ఆయన నామాన్ని మనం ప్రేమించాలి. బైబిల్ ఆయన నామం పూజింపదగింది అని రాయబడింది. ఆయన నామం పరిశుద్ధ నామం, అది పూజింపదగింది. దాన్ని మనం వర్షిప్ చేయాలి నామంలోనే. ఆయన నామానికి తగిన మహిమ మనం ఇవ్వాలి. ప్రైజ్ లార్డ్. సంఘంలోని నా నామము నిమిత్తము కనుక ఇవన్నీ దేనికి వచ్చి చీకటి నుండి వెలుగులోనికి, ఆయన బైబిల్ గ్రంథంలో ఆయన దుర్నీతి నుంచి, దుష్టత్వం నుంచి దైవ దృష్టి యోగ్యమైన స్థితిలోనికి రావడానికి ప్రజల్ని నేను నడిపించడానికి నేను ఎన్నుకున్నానని చెప్తాడు పౌలు గారితోని. కానీ లేఖనంలోని బైబిల్ గ్రంథంలో ఉంది ఆయన నామాన్ని. ఒకప్పుడు ఆయన నామాన్ని దూషించాడు, అవమానపరిచాడు. కనుక ఇప్పుడు ఆ నామం అంటే ఎంత శక్తివంతమైందో ఎరిగి ఆయన ఆ నామాన్ని మహింపరచడానికి పూర్తిగా ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. బైబిల్ గ్రంథం చెప్తుంది, క్రైస్తవ సంఘంలో, క్రైస్తవ కుటుంబంలో ప్రభు నామానికి తగిన మహిమ చెల్లించే స్థితి భార్య, భర్త, బిడ్డలకు ఉండాలి. Praise the name of Jesus. గుర్తుపెట్టుకోండి. అయినా మనం ప్రభు నామాన్ని ఎంతవరకు మహింపరుస్తాం మన కుటుంబంలో, భార్య ఎంతవరకు మహింపరుస్తుంది, భర్త ఎంతవరకు మహింప, పిల్లలు ఎంతవరకు ప్రభు నామాన్ని మహింపరుస్తారు. ప్రభు నామానికి తగిన మహిమ చెల్లించకుండా ప్రభు నుంచి కార్యాలు మనం పొందలేం. ప్రైజ్ ఆయన నామానికి అవమానం తెచ్చిన పరిస్థితి వ్రాయబడిన ప్రకారం మిమ్మల్ని బట్టి కదా నా నామమునకు దూషణ కలుగుతుంది. Praise Lord. జాగ్రత్త గమనించాలి. మనం ఏం చేసినా అది ప్రపంచంలో సెవెంటీ ఎంఎం కంటే పెద్ద తెర ఉంటుంది ప్రపంచంలో. అయినా ఆ తెరమే చూపించేస్తారు. ఈ ప్రపంచంలో అన్యులు ఏం చేసినా ఏం చేసినా అది కప్పేస్తారు. ఇది సహజం, ఎందుకంటే అన్యత్వంలో ఉంది. ప్రభుత్వాలంటే జనం అంటే అంత అన్యత్వంలో ఉంది కనుక వాళ్ళు ఏమైనా చేసినా కప్పేస్తారు. అదే క్రైస్తవుడు పొరపాటున చిన్న చిన్న పిసరు దొరికిన ఇమీడియట్ గా దాన్ని అయినా పెద్ద తెరలో చూపించి ఇగో సేవకులు చేశారు, క్రైస్తవులు చేశారు చూపిస్తారు. అది సర్వసాధారణంగా జరుగుతున్న విషయం. అది కనుక నా నామం నిమిత్తం బైబిల్ గ్రంథంలో ఉంది. బైబిల్ మీ మిమ్మల్ని బట్టే కదా అన్ని జనుల మధ్య నామం దూషించబడుతుంది.
అలాగా అన్ని జనులు దేవుని నామాన్ని దూషించే స్థాయిలో మనం ఎందుకు ఉండాలి? మన జీవితాలు సరిచేసుకుంటూ పోలా, మనం ప్రభువుకు అనుకూలంగా ఉంటే పోలా, మనం దేవునికి ఇష్టకరంగా మనం ఉంటే పోలా. మనం ఏంటి మన జీవితంలోని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఆయన నామాన్ని దూషించగలిగే మాటలేంటి, క్రియలేంటి, పద్ధతులేంటి, విషయాలేంటి, ఎక్కడుంటున్నాం ఎక్కడుంటున్నాం? ప్రతి భార్య భర్త బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుటుంబం జ్ఞాపకం చేసుకోండి. ప్రభువు నామానికి అవమానకరంగా నా కుటుంబం ఎక్కడుంది? ఎవరి మటుకు వాళ్ళే పరిశోధించుకోండి. ఏ పిల్లలు ఎవరి మటుకు వాళ్ళు పరిశోధించుకోండి. గుర్తుపెట్టుకోండి, మనం బాధపడిన ప్రాబ్లం కాదు, ఆయన నామానికి అవమానం. ఆయన నామం పూజింపదగింది, ఆయన నామం పరిశుద్ధమైంది, ఆయన నామం మహోన్నతమైంది బైబిల్ గ్రంథంలో ఉంది. కనుక ఆయన నామానికి అవమానం తెచ్చే పరిస్థితి ఉంటే మరి మనకెలా మంచి పేరు వస్తుంది? బ- నీకు గొప్ప పేరును ఖ్యాతిని నేను కలుగు చేస్తాను బైబిల్లో రాయబడి. పాత నిబంధనలో చెప్తాడు, నీ గొప్ప పేరును ఖ్యాతిని నీకు నేను కలుగు చేస్తాను. అంత మంచి పేరును ఖ్యాతిని కలుగు చేయాలంటే నువ్వు ప్రభు నామాన్ని హెచ్చించే వ్యక్తిగా ఉండాలి కదా. సువార్త ద్వారా, సాక్ష్యం ద్వారా, నీ జీవితం ద్వారా ప్రతి విషయంలో కూడా ప్రభు నామాన్ని పైకెత్తే శక్తివంతమైన వ్యక్తి ఉండాలి బైబిల్ గ్రంథంలో. ఆయన నామే బైబిల్ గ్రంథంలో మహాదుర్గం అది, అది గొప్ప దుర్గం అది, అది ఆశ్రయస్థానం అది. క్రైస్తవులారా, దేవుని వాక్యం చెప్తుంది. కనుక ఆయన నామానికి మహిమ కలుగు చేసే వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. అప్పుడే మనం ఆశ్రయించబడతాం. పౌలు గారు సౌలుగా ఉన్నప్పుడు ప్రభు నామాన్ని దూషించాడు, అవమానపరిచాడు, చాలా బాధ పెట్టాడు క్రైస్తవులు. తర్వాత అర్థమైంది, ఓహో నిజమైన దేవుడు ఈయనే, సర్వశక్తుడు ఈయనే, ప్రభు ఈయనే. ప్రపంచంలో ఎన్ని నామాలున్నా ఈ నామానికి ఉన్న శక్తి, ఈ నామంలో రక్షణ పొందాలి. ఆకాశం కింద భూమి మీద ఈ నామంలో తప్ప ఎక్కడ రక్షణ లేదని రాయబడింది. కనుక ఈ నామ రక్షణ ఆయన్ని తెలుసుకున్నాడు, అర్థమైంది. ప్రభు దర్శించాడు, దర్శనం తన తన పాజిటివ్ గా తీసుకున్నాడు. నేనేం చేయాలి ప్రభు చెప్పండి అని అడిగాడు. ప్రభు చెప్పిన మాట విన్నాడు, లైన్లోకి వచ్చాడు, అద్భుతం పొందుకున్నాడు. సౌలుగా సౌలు నుంచి పౌలుగా మారాడు. అయినా ఆయన ద్వారా దేవుడు గొప్ప అద్భుతాలు, సూచకాలు, ఆశ్చర్యకాలు జరిగించాడు. ఇరవై నాలుగు రకాల శ్రమల నుంచి విడిపించాడు. నీతి కిరీటం బతుకుంటుండగానే నీతి కిరీటం చూడడానికి, నీతి కిరీటం పొందుకునే గొప్ప ధన్యతను ఆయనకి ఇచ్చాడు. ఇవన్నీ బైబిల్లో జరిగిన సంఘటన మీకు అందరికీ తెలుసు. కానీ బైబిల్ చెప్తుంది ఆయన నామం నిమిత్తము. Praise the lord. ఈ రోజు గుర్తుపెట్టుకో, ఎక్కడైనా ప్రభు నామాన్ని అవమానపరిచే వ్యక్తిగా ఉంటే అక్కడ సరి చేసుకోండి, సరి చేసుకోండి. ఎక్కడైనా నా వల్ల ప్రభు నామం అవమానపరచబడుతుంది అనుకుంటే వెంటనే సరి చేసుకొని, పరిశుద్ధపరచుకొని, యోగ్యపరచుకొని నా వల్ల ప్రభు నామం అవమానపరచబడకూడదు. బైబిల్ అందరూ ఆ నామంలో కూడా నేను రక్షించుకున్నాడు కదా, ఆ నామంలో నీకు ఏర్ప స్వస్థ ఇచ్చాడు కదా, ఆ నామంలో నీకు ఆరోగ్యం ఇచ్చాడు కదా, ఆ నామంలో నీకు క్షేమం ఇచ్చాడు కదా, ఆ నామంలో నేను అన్ని విధాలు ఆశ్రయిస్తూ హెచ్చిస్తూ ప్రతి విషయంలో కృప చూపుతున్నాడు కదా. బైబిల్ గ్రంథం సృష్టికే అత్యున్నత నామం జీసస్. ప్రపంచంలో అన్ని నామాల కన్నా పైనామాన్ని దేవుడు అతనికి ఇచ్చాడు.
ఆ నామంత శక్తి ప్రపంచంలో ఏ నామానికి ఉండదు. సృష్టి మొత్తం మీద ఏ నామానికి ఉండదు. అంత శక్తి గల నామాన్ని ప్రభువుకి యేసుక్రీస్తు దేవుడు ఇచ్చాడు. ఆయన బైబిల్ గ్రంథంలో ఉంది. మరి అలాంటి నామాన్ని దేవుని బిడ్డగా ఉండి నువ్వే అవమానపరిచి ఉంటే మరి దేవునికి ఎట్లా మహిమ కలుగుతుంది? కంచేత మనందరం నేర్చుకుందాం, ఆయన నామానికి మహిమ కలుగునట్లు. ప్రైజ్ లార్డ్. ఆయన నామము నిమిత్తము దేవుని స్తోత్రం. నువ్వు అద్భుతంగా దేవుని మహిమ కొరకు వాడబడిన వ్యక్తిగా ఉండాలి. ఆయన నామము. Praise lord. దేవునికి స్తోత్రం. బైబిల్ ఆఖరిగా మా నిమిత్తం అంటాడు, ఎక్కడో చూద్దాం. Praise lord. కీర్తనలు తొంభై నాలుగు పదహారు. కీర్తనలు గ్రంథము తొంభై నాలుగవ కీర్తన పదహారో వచనాన్ని చూడండి.
దుష్టుల మీదకి నా పక్షమున ఎవడు లేచును?
దుష్టుల మీదకి నా పక్షమున ఎవడు నిలుచును?
దోషం చేయ వారికి విరోధముగా నా పక్షమున ఎవడు నిలుచును?
ఉమ్. Praise lord.
యెహోవా సహాయం చేస్తుండెన యెడల.
ఆ. బైబిల్ గ్రంథం మా నిమిత్తం అండి, మా పక్షమున ఎవడు నిలుస్తాడు? మీరు మీ బంధువుల పక్షాన ఉన్నారు, మీ అక్క చెల్లె అన్నదమ్ములు తల్లిదండ్రులు కుటుంబాలు, వాళ్ళు రక్షణ పొందినా పొందకపోయినా వాళ్ళ పక్షాన ఉంటారు. మీరు నిన్న కప్పేస్తారు వాళ్ళని. జనరల్ అది కదా. మా నాన్నాడు, మా నాన్న ఎందుకు పనిచేయడు, అయినా కప్పేస్తాను నేను, ఎందుకు మా నాన్న. Praise lord. అలాగే ప్రపంచంలో మన కుటుంబ పక్షాన మనం ఉంటున్నాం, తల్లిదండ్రుల పక్షాన ఉంటున్నాం, మన అక్క చెల్లె అన్నదమ్ముల పక్షాన. మరి దేవుడి పక్షాన ఎవడు వెళ్తాడు? దేవుడి పక్షాన ఎవరు నిలుస్తాడు? ఆలోచించండి. దేవునికి స్తోత్రం. నేనైనా మీరైనా అందరూ నేర్చుకుందాం. మా పక్షమున ఎవడు నిల్చును? ఎవరు నిలుస్తాడు? ఎప్పుడు నీ పక్షాన్ని, నీ కుటుంబ పక్షాన, నీ ప్రజల పక్షాన ఉంటే దేవుడి పక్షాన్ని ఎవరు నిలుస్తారు? అందరికీ ప్రభు అద్భుతాలు కావాలి, ప్రభు కార్యాలు కావాలి, ప్రభుని మేళ్ళు కావాలి, ప్రభు సూచికలు కావాలి. వాళ్ళు ప్రార్థన చేయగానే కార్యాలు జరిగిపోవాలి. కానీ ప్రభు పక్షాన నువ్వు నిలవడం అన్నది చెయ్యవు. మనకి ఎలా ఆశీర్వాదం వస్తుంది? గుర్తుపెట్టుకోండి. మా పక్షమున ఎవడు నిల్చును? దుష్టుడి మీదకి ఎవరు లేస్తారు? ఎవరు సాతాన్ని ఎదిరించి వాడిని ఓడిపోయినట్టు చేస్తారు? ఎవరు లేస్తారు? ఎవరు ఏలియా వంటి రోషం గల వారు ఉంటారో వాళ్ళే చేస్తారు. యోహాను వంటి ఎవరు ధైర్యం కలిగి ఉంటారో వాళ్ళే చేస్తారు. మోషే మాదిరిగా దేవుడు ఎవరుంటారో, దేవుని ఇల్లంతా నమ్మకస్తులు ఉంటారో వాళ్ళే చేయగలరు. ఎవరు దేవుని వాక్యానుసారం దావీదులా కమిట్మెంట్ తీసుకొని ఎవరుంటారో వాళ్ళే చేయగలరు.
అందరూ చేయలేరు, అందరూ చేయలేరు. క్రైస్తవ పౌలు మాదిరిగా ప్రభు కొరకు సమర్పించుకునే వ్యక్తులు మాత్రమే ఇవన్నీ చేయగలరు. అయినా మన బైబిల్ ఆయన పక్షాన్ని నిలవాలి, ఆయన పక్షాన యుద్ధం చేయాలి, ఆయన పక్షాన నువ్వు ప్రార్థన చేయాలి, ఆయన పక్షాన్ని ఆశ్చర్యంగా ప్రభు మహిమ వాడవాలి, ఆయన పక్షాన ఉండాలి. ఎవరో పక్షాన ఉంటే మన ప్రయోజనం కాదు, దేవుని పక్షాన ఉండాలి. ప్రభా నాకు నీ కృప దయచే ప్రభా, సహాయం చేయమని తండ్రి పాద ప్రార్థన చేద్దాం. నువ్వు ప్రభు పక్షాన ఏం చేస్తున్నావు? నీ పక్షాన్ని ఎన్నో అద్భుతాలు మేలు చేశాడు కదా, ప్రభు పక్షాన్ని ఏం చేస్తున్నాం మనం? ఎవరు మట్టి వాళ్ళమే ఆలోచించుకోవాలి. నిజమే తండ్రి, నేను నీ పక్షాన ఉండాలి. క్రైస్తవ నీ పక్షాన ఉండాలి. ఆయన చేసిన గొప్ప అద్భుతాలు మేలు కొరకు ఆయన పక్షాన మనం ఉండాలి. అలాంటి ధన్యత మనకు కావాలి. ప్రభా నాకు సాయం చేయదేవా. ఈ రోజు తండ్రి పాదాల దగ్గర మా పక్షమున ఎవడు దుష్టుని విరుద్ధంగా ఎవడు నిలుస్తాడు? Praise God. దేవుని స్తోత్రం. ఎవరు డెడికేట్ చేసుకుంటారు, ఎవరు తమ జీవితాలు అప్పగించుకుంటారు, ఎవరు ధైర్యంగా ప్రభు కొరకు నిలబడాలని ప్రయత్నం చేస్తారో, ఎవరు నా ప్రభు నాకు ఎంత కార్యం చేశాడు, నేను ప్రభు కొరకు ఏమైనా చేయాలని ఎవరు కృతజ్ఞత కలిగి ఉంటారు, వారే ప్రభు పక్షాన్ని నిలుస్తారు. ఈ లిస్ట్లో మనం ఉండాలి. అంతేగాని ఏదో కార్యాలు పొందుకుంటున్నాం, మేళ్ళు పొందుకుంటున్నాం, అద్భుతాలు పొందుకుంటున్నాం, ఇంకా అయిపోయిందని ఎంతసేపు వన్ వే ట్రాఫిక్ లో ఆయన మేళ్ళే పొందుకోవడానికి మనం ప్రయత్నించే వ్యక్తులుగా, అలాంటి వ్యక్తులుగా మనం ఉండటానికి లేదని దేవుని ఆత్మ తెలియచేస్తున్నాడు. దేవుని స్తోత్రం. Glory to the name of Jesus. నేనైనా మీరైనా తండ్రి పాదాల దగ్గర తండ్రి క్షమించండి ప్రభా. మరోసారి నిజమే ప్రభా, కనికరించండి, నీ పక్షాన మేము ఉండాలి. Glory to the name of Jesus. అయినా బైబిల్లో ప్రవీణ్ గారు ఆయన పక్షాన ఉన్నాడు కనుక ఆయన హస్తాక్షరం చేశారు, చంపేశారు. ఆయన తన కుటుంబం గురించి ఎప్పుడు వాదించలేదు, ఎప్పుడు దేవుడి గురించి మాట, యేసయ్య గురించి మాట్లాడు. ప్రభు పక్షాన ఉన్నాడు. Praise the Lord. హతసాక్షులు అపోస్తులు అందరూ ఆయన పక్షాన ఉండబట్టే హతసాక్షులు చేశారు. No problem. నష్టం ఎప్పుడూ సేవకుడికి ఉండదు. ఎందుకంటే హతసాక్షి అయిపోయాడు కనుక అతనికి అత్యున్నత స్థానం, ప్రపంచంలో అత్యున్నత స్థానాన్ని దేవుడిస్తాడు హతసాక్షి. ఆ స్థానాన్ని వాళ్ళు పొందుకుంటారు. నష్టం ఎవరు కూడా అంటే భూమి మీద వాళ్ళు బాధ పెట్టారు, వాళ్ళు చంపారు, వాళ్ళకి బాధ ఉంటుంది. ఎప్పుడైనా బతుకున్న లోపు ఎక్కడైనా నరకం చూపిస్తారు, చూస్తారు, ఆ పాపం ఉత్తరపోదు. కనుక బైబిల్ గ్రంథంలో ఉన్న సత్యం కనుక దేవుని వాక్యం లేఖనం ఉంది, మిమ్మల్ని శ్రమ పెట్టి వారిని శ్రమ పెట్టి గలతీలు రాసిన పత్రిక రాస్తాను. Praise the Lord. అంచేత ఏదైనా ప్రభు పక్షాన న్యాయంగా మనం ఉండాలి. అది దేవుని వాక్యం. మనం కిందకు వచ్చినట్లయితే యెషయా గ్రంథంలో ఆరవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చదవండి.
యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ముగిస్తాను. ఈ మాట చెప్పి ముగిస్తాను. క్లుప్తమైన మాటలు విని దయచేసి దాన్ని అనువర్తింప చేసుకున్న స్థానానికి వెళదాం.
అప్పుడు నేను అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తం ఎవడు పోవునని ప్రభు సెలవేయగా వింటిని. అంతటా నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా.
Praise God. Bible గ్రంథంలో మా నిమిత్తం ఎవడు పో, మీ నిమిత్తం పెళ్ళికి వెళ్తున్నారు, మీ నిమిత్తం గొప్ప గొప్ప తీర్థయాత్రలకు వెళ్తున్నారు, వాళ్ళు దీన్ని ప్రపంచంలో రకరకాల యాత్రలకు వెళ్తున్నారు, అయినా ఎన్నెన్నో చూసి వస్తున్నారు ప్రపంచంలో. నా మా నిమిత్తం ఎవడు వెళ్తాడు? అయ్యా దేవునికి అది కావాలి. మా నిమిత్తం ఎవడు పోను. Praise the name of Jesus. యవనస్తులు ఉన్నారు, మీ నిమిత్తం మీరు అన్ని వెళ్తున్నారు అండి. మీ నిమిత్తం మీరు ఫ్రెండ్స్ పెళ్ళికి వెళ్తున్నారు, ఎవరైనా కుటుంబాల్లో పెళ్ళికి వెళ్తున్నారు, రకరకాల మీ నిమిత్తం మీరు యవనస్తులు మీరు ఈ యొక్క దాన్ని ఏమంటారు, కాలేజీలో జరిగిన ప్రోగ్రాంకి వెళ్తుంటారు, ఎక్స్కర్షన్స్ అని ఇలాంటివి ఉంటాయి, ఏవో కాలేజ్ ప్రోగ్రామ్స్ అని, ఈ సైన్స్ ప్రోగ్రామ్స్ అని, ఏవో ఫిజికల్ ప్రోగ్రామ్స్ అని రకరకాలు ఉంటాయి, ఇవి వెళ్తుంటారు. మరి దేవుని నిమిత్తం నువ్వు వెళ్తున్నావు? మరి దేవుని నిమిత్తం వెళ్ళకుండా దేవుని ఆశీర్వాదం నీకు ఎట్లా ఉంటుంది? ఎంతసేపు నీ నిమిత్తమే నీకు దేవుడు మేళ్ళని చేకూరుస్తూ దేవుడు మంచోడా, పాస్టర్ మంచోడా, సంఘం మంచిదా? ఎంతవరకు న్యాయం అది? ప్రభు నిమిత్తం నువ్వేం చేస్తున్నావు? ఇది దేవుడు క్యాల్కులేషన్లోకి తీసుకుంటాడు. సంఘంలోని యవనస్తులందరూ జ్ఞాపకం, నీకు తేజవంతమైన భవిష్యత్తు నీకు కావాలనుకుంటే ప్రభు నిమిత్తం వెళ్ళి ప్రభు నిమిత్తం పనిచేయి, నీ నిమిత్తం ఆయన కార్యం చేస్తాడు, తప్పకుండా కార్యం చేస్తాడు. అద్భుతాన్ని పొందుకుంటాం, ఆశ్చర్యాన్ని పొందుకుంటాం. క్రైస్తవులారా, జీవితాన్ని దైవికంగా ప్రభు పరిశుద్ధంగా ప్రభుకు యోగ్యంగా చేసుకో, అంతే అద్భుతం పొందుకుంటాం. జాబు రాదని ప్రసక్తి లేదు. నీకు ఎలా జాబ్ ఇవ్వాలో ఆయన తెలుసు. క్రైస్తవులారా, కోటి మంది ఒక పోస్ట్, కోటి మంది ఉన్నా ఆ కోటి మందిలో ఒక్క పోస్ట్ నీకే దేవుడు నీకే దేవుడు అనుగ్రహిస్తాడు. క్రైస్తవులారా, ఎందుకంటే అంత శక్తి గల దేవుడు. బైబిల్ గ్రంథంలో దేవుని ఒక వాక్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం కలుగును గాక. మీకు గుర్తుపెట్టుకోండి, ఎస్తేరు దేవుని పాదాల దగ్గర ప్రార్థించుకున్న బిడ్డ. ఎంతో మంది రాణులు, చాలా మంది ఆనాడు కన్యకలు చాలా మంది వచ్చారు పోటీకి, చాలా మంది కన్యకలు. కానీ ఎస్తేరుని దేవుడు సెలెక్ట్ చేసినట్టు రాజుని దయ కలిగించి అద్భుతంగా ఎస్తేరు పట్ల అద్భుతం చేశాడు దేవుడు. ఎస్తేరు నూట ఇరవై ఏడు సంస్థానాలకి వష్టికి బదులుగా రాణిగా ఉన్నట్టు లేఖనాలు చెప్తున్నాయి. అంటే అంతమంది కనికలో ఆమెను దేవుడు సెలెక్ట్ సెలెక్ట్ చేశాడు. ఆమె ప్రభుకు అనుకూలంగా ప్రార్థన చేస్తుంది, ప్రభుకు అనుకూలంగా పరిశుద్ధంగా ఉంది. తనకు ఏదైతే హేగే నియమించాడో దాన్ని తప్ప కనీసం ఒక వేరే అందానికి వేరొక స్థితి కూడా తీసుకోలేదు.
దైవికంగా, యథార్థంగా, పరిశుద్ధంగా, నీతిగా, భక్తిపరంగా ఉంది కనుక మొర్దెకై కూడా ప్రార్థన చేస్తుంటాడు. అంచేత ఇవన్నీ ఆమెకు బాగా ఉపకరించి ఆమె చాలా మంది కన్యకలో ఆమె సెలెక్ట్ అయింది. నీ జీవితంలో కూడా కొన్ని వేల మంది నీకు పోటీ ఉన్నా నిన్ను దేవుడు సెలెక్ట్ చేయాలంటే నువ్వు ప్రభు పక్షాన ఉండాలి. మా నిమిత్తం ఎవడు పోను, మా నిమిత్తం ఎవడు పోను. ఆలోచించండి. దేవుని పక్షాన నువ్వు పో వెళుతుంటే ఆయన ఇవాళ రేపైనా దేవుడు అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడు. ఎన్నో సాక్ష్యాలు విన్నాను, ఎన్నో అద్భుతాలు నేను గురించి విన్నాను. తప్పకుండా ప్రభు మంచివాడు, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు, తప్పకుండా నీ కార్యం చేస్తాడు. కానీ ప్రభు నిమిత్తమైన పనిచేయి. క్రైస్తవులా, స్వార్థంగా నీ కొరకే నువ్వు ఎప్పుడు ఉంటే మరి దేవుడిని కార్యం చేయాలని ఎట్లా ఆశిస్తావు, ఎలా కోరుకుంటావు? ఆలోచిద్దాం ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు. అర్థం. మా నిమిత్తం ఎవడు పోను, ప్రభు నిమిత్తం వెళ్ళి, ప్రభు సువార్త వెళ్ళి, ప్రభు కార్యం చేయి, అద్భుతాలు పొందుకో. Praise the name of Jesus. ప్రభు నిమిత్తం తప్పకుండా ఆశ్చర్యకరం పొందుకుంటాం. Glory God. Bible చెప్తుంది, నా నిమిత్తం, మా నిమిత్తం. మా నిమిత్తం అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. నా నిమిత్తం అని స్పష్ట వంటగా ఒంటిగా చెప్పాడు. అది తండ్రి నిమిత్తం ఉంది, యేసుక్రీస్తు నిమిత్తం ఉంది. Praise God. మనం యేసయ్య నిమిత్తం, తండ్రి నిమిత్తం, నేను పరిశుద్ధాత్మ నిమిత్తం ఏం చేయగలుగుతున్నాం? మనం మా నిమిత్తం ఎవడు పోను, నేనున్నాను తండ్రిని సంఘంలో ఒక్కడు చెప్పగలగాలి. ఒక్క బ్రదర్, ఒక్క సిస్టర్, ఒక యవనస్తురాలు, ఒక యవనస్తుడు, నేనున్నాను, నన్ను పంపు తండ్రి, నన్ను పంపు తండ్రి, నన్ను పంపు తండ్రి. Praise the name of Jesus. నన్ను పంపు తండ్రి. Praise Lord. అలాంటి వ్యక్తులు కావాలి దేవుడికి. Praise Lord. అని ఎప్పుడు ఏదో సాకు చెప్తూ జీవితాన్ని అట్లాగా నెట్టేస్తుంటే ఆయన అద్భుతాలు జరగాలని ఎలా కోరుకుంటాం? ఆశ్చర్యకాలు జరగాలి, స్వస్థ కావాలని ఎలా కోరుకుంటాం? నో నో. దేవుని స్తోత్రం. నన్ను పంపయ్యా, నేనున్నాను, నేనున్నా, నన్ను పంపని చెప్పే వ్యక్తి కావాలి దేవుడు. Praise Lord. అలా ఉంటావా? అలా ఉంటే ప్రార్థన చేసుకుంటాం. ప్రభా, నేనున్నా, నన్ను పంపు ప్రభా. నేను ఎక్కడ వెళ్ళాలి, నీ గురించి ఏం చేయాలి, నీ చిత్తాన్ని ఎక్కడ నెరవేర్చాలి, నీ మాటలు ఎక్కడ చెప్పాలి, అయ్యా నన్ను అభిషేకించయ్యా, నన్ను ఆత్మతో నింపు, నన్ను జ్ఞానంతో నింపు అయ్యా. ఎంతవరకు జీవితాన్ని ఏదో అస్తవ్యస్తంగా చేసుకుని నా జీవితాన్ని నాయన నిజంగా నీ మాటల ద్వారా నేను మేలుకొలబడ్డాను, ఉజ్జీవింపడ్డాను అయ్యా. నేను కనుక నేను వెళతాను, ఎక్కడ వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఎక్కడ చేయాలి, ఏం చేయాలి నీ గురించి అయ్యా నాకు తెలుపయ్యా, నన్ను వాడుకో అయ్యా, నన్ను వాడుకో అయ్యా. దేవునికి స్తోత్రం. ప్రపంచంలో మానవ జీవితంలో క్రీస్తు కొరకే వాడబడి క్రీస్తులోనే జీవితాన్ని ముగిస్తే ఆ ఆశీర్వాదాలు చాలా అద్భుతం ఉంటాయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ కొరకే నువ్వు జీవిస్తే స్వార్థపరంగా ఉంటావు, స్వార్థపరంగా ముగిస్తావు. స్వార్థానికి ఆశీర్వాదాలు ఉండవు, నిస్వార్థానికి ఆశీర్వాదాలు తప్ప స్వార్థానికి ఆశీర్వాదాలు ఉండవు. ఇలాంటి స్వార్థం అసలు ఒప్పుకోడు దేవుడు.
ఆలోచించండి. దేవునికి స్తోత్రం. మనం జీవించేది ప్రభు కొరకైతే, మనం కార్యం చేస్తే ప్రభు కొరకైతే, వెళ్ళేది ప్రభు కొరకైతే, ఆయన అండదండలు, ఆయన ఆశీర్వాదం, ఆయన కృప, ఆయన శక్తి, ఆయన అభిషేకం అన్ని మన తోడు ఉంటాయి. యుగ సమాప్తి వరకు మీకు తోడై ఉంటానని అపోస్తులతో దేవుడు వాగ్దానం చేసి యేసయ్య. Praise God. తప్పకుండా ఆయన కార్యం చేస్తాడు. నీ నిమిత్తము కాదు, ప్రభుని అడగాల, నా మా నిమిత్తం ఎవరు వెళ్తాడు? దేవుని స్తోత్రం. బైబిల్ గ్రంథం ఉంది. దావీదు మాదిరి దావీదుని ఒక ఉదాహరణ తీసుకున్నాడు. నా నిమిత్తము నా సేవకుని దావీదు నిమిత్తము ఆ పట్టణం కాదు. Praise God. అంటే సేవకుడు ఎలా ఉండాలో, దావీదు ఎలా ఉన్నాడో ఆ రీతిలో దైవాత్మానుసారంగా సేవకుడు ఉంటే, లేక దేవుని బిడ్డ ఉంటే అతని నిమిత్తం కూడా ఆ పట్టణాన్ని కాపాడుతాడు. అక్కడ యెషయా గ్రంథంలో ముప్పై ఐదో అధ్యాయం అనుకుంటా, అక్కడ రాయబడుతుంది. ముప్పై ఏడు ముప్పై ఐదులో మాట ఉంది. Praise God. కనుక దేవుని బిడ్డ బైబిల్ చెప్తుంది, మా నిమిత్తము ఎవడు? ఎప్పుడైనా ప్లూరల్ గా తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడతాడు. మా నిమిత్తము ఎవడు పో? Praise God. మా నిమిత్తము ఎవడు నిల్చును? ఎస్, నేనున్నానయ్యా అని ప్రతి సంఘములో నేనున్నానయ్యా, నన్ను పంపయ్యా, నేనున్నాను, నన్ను ఆశ్రయించయ్యా, నన్ను వాడుకోయ్యా, నన్ను వాడుకో తండ్రిని అడిగితే నిన్ను వాడుకుంటాడు. నేను ఎక్కలేని ఎత్తైన కొండకు ఎక్కిస్తాడు. దేవుడు సిగ్గుపడనివ్వడు. Praise God. దేవుని స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేద్దాం. ప్రభా, నా నిమిత్తమని స్పష్టంగా ప్రభువారు యేసుక్రీస్తు తండ్రి గురించి మా నిమిత్తం ప్లూరల్ వర్డ్ కలిపి మాట్లాడండి. తండ్రి కుమార పరిశుద్ధాత్మ కలిపి మాట్లాడండి. ఈ మూడు మాటలు నేర్చుకుందాం. దేవుడు తన మాటలు మన వెనుకల్లో దీవించును గాక. Praise God. ఆత్మ ద్వారా ప్రేరేపించబడి ప్రార్థన చేయండి. ప్రభు ఆత్మతో ప్రేరేపించబడి ఆయన కొత్త చాలా మంది ఉన్నారు కదా, కొన్ని పది మందినే ఉంటారు. కనీసం ఆత్మీయులు ప్రార్థన చేయలేరా? మీకు ప్రార్థన రాదా? ప్రార్థన రాదా? ఆలోచించండి. నేను చూస్తాను ఎప్పుడు చేసే.